Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరూ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేనైతే పండగ రోజు అంటే లైక్ భోగికి ముందు రోజు vlog అనమాట. సో నైట్, ఇది ఈవినింగ్. ఇది ఇప్పుడు వచ్చేసి మేము ఏంటంటే ఊరెళ్ళి వస్తున్నాం అనమాట. సో అలాగే ఇంకా మా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని మీట్ అవ్వడానికి అయితే వెళ్తున్నాము. సో దానికోసం నేను సురుచి దగ్గర స్వీట్స్ అయితే తీసుకుందాం అని అయితే వచ్చాను అనమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు మన kakinadaలో. ఇది వచ్చేసి ఏపీఎస్పి దాటిన తర్వాత లైక్ అదే ఆ రూట్లో ఉంటుంది కదా, సో అక్కడ అనమాట. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, సంక్రాంతి డెకరేషన్ అంతా కూడాని. నేను రీల్ కూడా పెట్టాను మన ఇన్స్టాగ్రామ్లో, చాలా బాగా వచ్చిందనమాట. సో ఇక్కడ ఆ థీమ్కి తగ్గట్టు ఇప్పుడు ఏ షాప్స్లోనైనా సరే క్రిస్మస్ కానివ్వండి, సంక్రాంతి ఏదైనా సరే festivalకి సంబంధించి డెకరేషన్స్ చాలా బాగా చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ముఖ్యంగా మన kakinadaలో నాకు నచ్చింది అదొకటి అనమాట. లైక్ ఇదంతా కూడా సెట్టింగ్ చాలా బాగా చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసేసుకున్నాను అనమాట. పండగ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఉందా లేదా అనేది నాకైతే తెలీదు. బట్ సురుచి ఏంటంటే ఇక్కడ చాలా బాగా పెట్టారు. లైక్ మనకి బోట్ క్లబ్ దగ్గర ఒకటి ఉంటుంది కదా, సో దానికన్నా ఇది నాకు బాగా నచ్చుతుంది. ఇక్కడ మనకి ఏమైనా స్నాక్స్ తినాలన్నా కూడా ఈవినింగ్ టైం చక్కగా కూర్చొని ఎంజాయ్ చేసేలా కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇంకేంటి విశేషాలు, ఎలా ఉన్నారు మీరు అందరూ? కామెంట్స్లో నాతో మాట్లాడడం చాలామంది తగ్గిపోయారు. మీరు నాతో కామెంట్స్లో మాట్లాడుతూ ఉంటేనే నాకు ఒక బూస్టింగ్లా ఉంటుంది అనమాట. లేదంటే నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ ఎక్కువైపోతుంది. కాబట్టి తప్పకుండా కామెంట్స్ చేస్తూ ఉండండి. ప్రియాంక హాయ్, హ్యాపీ Pongal, ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా శైలు, ఇంకా చాలామంది ఉన్నారు, రంజిత గారు, లైక్ ఇంకా నేమ్ రాదు కానీ ఒకరు డైలీ నాతో కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో ఇలా చాలామంది పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా లైక్ చెప్తున్నాను. మీ కామెంట్స్ అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా లోపలికి వచ్చేస్తే కొన్ని Pongal కాబట్టి festivalకి సంబంధించి ఎవరినైనా గ్రీట్ చేయాలనుకుంటే కొన్ని ఇలా ప్యాకింగ్స్ అయితే పెట్టారు. కాస్ట్ కూడా కొంచెం దానికి తగ్గట్టే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి స్వీట్స్ తీసుకుని మేము ఫ్రెండ్స్ని మీట్ అయ్యి మళ్ళీ ఇక్కడ నేను shoppingకి అయితే వచ్చాను. ఎక్కడంటే బాల త్రిపుర సుందరి టెంపుల్ ఉంటుంది కదా, శివుడు బొమ్మ ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకొస్తే లైక్ ఎస్కేఎంఎల్ హ్యాండ్లూమ్స్ అని మనకి కనిపిస్తుంది అనమాట. సో ఇటు నుంచి అయితే నూకాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి ఇటు బాల త్రిపుర సుందరి వెళ్ళే మిడిల్లో కనిపిస్తుంది. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, ఇక్కడ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. 3 ఫ్లోర్స్ sarees ఉంటాయన్నమాట ఇక్కడ.
లైక్ 250 రూపీస్ నుంచి ఉంటుంది. మనకి బల్క్గా కావాలన్నా, ఒక యూనిఫామ్ కలర్లో కావాలన్నా కూడా sarees ఉంటాయి, పెట్టుబడి చీరలు ఉంటాయి, వెడ్డింగ్ sarees అయితే ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఆల్ ఓవర్ ఇండియాలో దొరికే అన్ని రకాల sarees ఒకే చోట ఉంటాయన్నమాట. అంటే మనం మోడల్స్, sarees మోడల్స్ కోసం ఒక్కొక్క షాపు తిరగాల్సిన అవసరం లేకుండా మనకి ఫ్యాన్సీలోను, డిజైనర్లోను, పట్టులోను, కాటన్లోను ఇలా ఆల్ వెరైటీస్ మనకి ఇక్కడ బల్క్గా ఉంటాయి. హోల్సేల్గా మనం సింగిల్ శారీ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్గా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రీటైల్గా అంటే ఎవరైనా మీరు షాప్ ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకోవాలన్నా వాళ్ళకు కూడా ఆ రేటుకి తగ్గట్టు sarees ఉంటాయన్నమాట. నేనైతే శారీ తీసుకుందాం అని అయితే వచ్చాను. ఇవి డోలా సిల్క్. డోలా సిల్క్ అంటే మనం ఆన్లైన్లో తీసుకున్నప్పుడు అది కొంచెం జార్జెట్ లాగా, సిల్క్ లాగా అనిపిస్తుంది కదా. అసలైన డోలా సిల్క్ ఎలా ఉంటుందో నేను ఇక్కడికి వచ్చాకే చూసాను అనమాట. ప్యూర్ క్వాలిటీ డోలా సిల్క్ sarees ఇవన్నీ కూడా. ఇందులో సో మెనీ మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు డోలా సిల్క్ అనేది చాలా ట్రెండింగ్ కాబట్టి అందులో sarees ట్రై చేద్దామని అనుకున్నా. ఇందులో మనకి ఫ్లోరల్ ప్రింట్లో సో మెనీ మోడల్స్ ఉన్నాయి, పట్టు బార్డర్ ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇక్కడ నేను ఒక శారీ తీసుకున్నా, అది మీకు బ్లాక్ కలర్ ఫ్లవర్స్ కనిపించాయి కదా, సో ఆ శారీ తీసుకున్నా అనమాట. చాలా అనిపించింది. ఇంకా మనకి ఆల్ వెరైటీస్ ఉంటాయి. వన్స్ మీరు విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎవరైనా పెట్టుబడి చీరలు కానీ, పెళ్లి పట్టు చీరలు కానీ ఇలా ఏమైనా కావాలనుకుంటే ఎస్కేఎంఎల్లో మనకి ప్యూర్ క్వాలిటీ వన్స్ మీరు వెళ్తే తెలుస్తుంది. రీసెంట్లీ వీడియో చేశాను, అది కూడా చూడండి. సో ఇక్కడ నేను ఒక శారీ తీసుకున్నా. మీకు డెఫినెట్లీ ఒక vlogలో నేను ఏమేమి shopping చేశాను, ఎక్కడెక్కడ కొన్నాను అన్నీ చూపిస్తాను. తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్ళాం. లండన్ సిటీ ఎగ్జిబిషన్ మెక్లారిన్ గ్రౌండ్లో పెట్టారు కదా, ఆ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. అక్కడి నుంచి మళ్ళీ నా vlog కదా, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈట్ స్ట్రీట్కి వచ్చామన్నమాట. ఈట్ స్ట్రీట్లో అంటే ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తినే అంత టైం అయితే లేదు. అందుకని ఈట్ స్ట్రీట్కి అయితే వచ్చామన్నమాట. ఈట్ స్ట్రీట్లో తెలుసు కదా మనకి ఎన్ని రకాల స్టాల్స్ ఉంటాయి అనేది, మీకు జస్ట్ అలా చూపించేస్తాను ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. డెఫినెట్లీ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే పుట్టికలు ఉంటాయి కదా, అదొకటి. అండ్ ఫ్రాంకీ వ్రాపర్స్ ఉంటాయి, వ్రాపర్స్ ఉంటాయి అన్నమాట. వ్యాఫిల్స్, వ్రాపర్స్ కాదు సారీ, వ్యాఫిల్స్ ఉంటాయి. రకరకాల వ్యాఫిల్స్ ఉంటాయి, అది కూడా చాలా ఇష్టం. బట్ ఇది అవి తినే టైం అయితే ఈవినింగ్ 7 అలా అయితే బాగుంటుంది. ఇప్పుడైతే మేము ఏంటంటే చూసుకుంటున్నాం అనమాట, ఏది బాగుంది, ఏది తిందాము అని చెప్పేసి. యాక్చువల్లీ నిజంగా చెప్పనా, మన kakinadaలో ఫుడ్ స్టాల్స్ చాలా ఎక్కువైపోయాయి. బిర్యానీస్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అనమాట పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయని చెప్పొచ్చు. బట్ ఏంటంటే దాన్ని బట్టి నాకు అర్థమైంది, మనం ఇంట్లో వంట చేసుకోవడం చాలా తక్కువైపోయింది, అవుట్ సైడ్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోయాము అని నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇన్ కేస్ నేను కూడా మిస్టేక్ చేస్తూనే ఉంటున్నాను. కొంచెం ఏదైనా బిజీ ఉందంటే అవుట్ సైడ్ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. బట్ నాకు తెలిసి ఇదివరకు పండగలకో లేదా ఏదైనా బర్త్డేస్కో సెలబ్రేషన్స్కో అవుట్ సైడ్ ఫుడ్ని మనం ప్రిఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, వీక్లీ ఒక 3 టైమ్స్ ఇంట్లో తింటే మిగతా డేస్ అంతా అవుట్ సైడే తింటున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది. మీ ఫీలింగ్ ఏంటనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇక్కడ కొన్ని కొన్ని ఆగాము. ఇక్కడ ఏంటంటే కొబ్బరి రైస్, కోడికూర, చిల్లుగారి, నాటుకోడి కూర అవైలబుల్ అని ఇక్కడ బోర్డు ఉంది. ఇక్కడ ఏంటంటే కొబ్బరి రైస్, కోడికూర అయిపోయిందనమాట. మేము ఏంటంటే చికెన్ ఫ్రైడ్ రైస్ అండ్ చిల్లుగారి కోడికూర ఉందంటే అది ఆర్డర్ చేసామన్నమాట. నాకైతే చిల్లుగారి నచ్చింది కానీ కోడికూర ఎందుకో అంత ఎక్కలేదు, నచ్చలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగా చేశారు. కర్రీ నాకు ఎందుకో అంత నచ్చలేదు అనమాట. బట్ బుజ్జి వాళ్ళకి నచ్చింది, నా టేస్ట్ వరకు నచ్చలేదు. అండ్ ఇంక ఇది తినేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట.
Hello everyone, good morning. Hi చెప్పు అన్వి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హ్యాపీ Pongal అందరికీ.
హాయ్ చెప్తుంది.
Happy Pongal, happy Pongal friends మీ అందరికీ. ఈరోజైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం అనమాట.
తలపైన చక్కెర పెట్టు, తలపైన చక్కెర పెట్టు.
అది చెల్లి
చెప్పరా అమ్మకి.
నీ టంకలు డాడీ ఇస్తాను, డాడీ టంకలు.
రైజీ హాయ్ చెప్పండి. రైజీ హాయ్ చెప్తాను. హ్యాపీ Pongal చెప్పు అందరికీ.
హ్యాపీ Pongal అందరికీ, హ్యాపీ Pongal.
అమ్మ వాళ్ళ ఇంటికి సరదాగా వచ్చామన్నమాట ఈరోజు. మేమైతే ఊర్లో ఇలా ఉంటుంది సరదాగా చూడండి. సో ఈరోజైతే నా vlogని మీతో షేర్ చేస్తాను. సో కంప్లీట్గా అయితే చూడండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. వీడియో లైక్, సబ్స్క్రైబ్ చేయమని. Subscribe.
Hi, happy Pongal అందరికి.
Happy Pongal అందరికీ. హాయ్ చెప్పు. భలే ఉన్నాయి ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఎల్లో పింక్. మునక్కలు కాసేరా, మునక్కళ్ళు మంది. చెప్పండి అందరూ హాయ్ చెప్పు.
ఏంటి బైక్ మీద
హాయ్.
ఇంకోరే డాడీ వచ్చాడు రోయ్, డాడీ వచ్చాడు రోయ్.
ఏ హ్యాపీ Pongal చెప్పు. చెప్పు
బిస్కెట్
చెప్పాయి. ఎక్కడికి?
ఎందుకు ఉండదు ఈరోజు ఆదివారం కదా, సోమవారం.
హాయ్ చెప్పు.
ఓయ్ హాయ్ లేదు గుడ్డు లేదు.
హాయ్ చెప్పా. చెయ్యు. మా కోసం ప్యాకింగ్స్ అన్నమాట ఇవన్నీ. నువ్వు విష్ చేయలేదు. హ్యాపీ Pongal చెప్పు. ఇప్పుడు వస్తున్నాడు మార్నింగ్ అనగా వెళ్ళి టిఫిన్
10 నిమిషాలు.
చేసే. ఇంకా
ఎక్కడ లేవు, సప్లై నుండి వచ్చాను.
పండగ కదా, షాప్స్ కూడా ఉండవు.
దోశ, గార.
చెప్పురా,
ఫేస్ బాగా. రెడీ అయినా చెప్తానులే.
చెప్పు ఇప్పుడు మామూలుగా.
హ్యాపీ Pongal ఫ్రెండ్స్, హాయ్. అందరూ బాగా ఎంజాయ్ చేయండి పండుగ రోజు.
ఏరా ఎంత కొట్టారా?
ఆవిడ గారు పౌచ్ చెట్టు గుండె మీద కొట్టింది.
బాయ్.
సర్దండి, సర్దేసుకున్నాను సాయంత్రం 4కి.
నువ్వు ఎప్పుడు వస్తున్నా?
ఇలా రే, ఫస్ట్ ఇలా రండి. హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు. ఇప్పుడు చెప్పింది.
ఇదండి వెనకాల
తిరగండి ఇద్దరు, రౌండ్ తిరగండి. ఉండే ఒకసారి ఉండు.
ఉండి ఫొటోస్ తీసేయండి.
తిరగండి. ఓకే.
నుంచోండి సార్, ఇటు చూడండి, ఇటు రే పొట్టోడా బిన్సి
బిర్యానీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, తిన్నంత బిర్యానీ తిన్నాం.
అందుకే రానన్నవా?
తిన్నంత బిర్యానీయా?
ఎల్లు తిని వెళ్ళి.
చూపించు.
హాయ్ ఫ్రెండ్స్, తిన్నంత బిర్యానీ తిన్నాం.
మొన్న ఎంతైనా తెచ్చాడు.
పెద్ద బకెట్, బకెట్ ఎంత ఎంత ఫ్రెండ్స్, ఇదే పెద్దది, పెద్దది ఇదే బకెట్ పెద్దది.
ఎంత ఇది బకెట్? ఇది చిన్నదే. ప్రైజ్ రా, ఇదేనా ప్రైజ్?
ప్రైజ్ తెలియదు ఫ్రెండ్స్, ఫ్రీగా ఇచ్చారు.
నీకు ఫ్రీగా ఇచ్చారా? చెప్పరా ప్రైజ్ చెప్పు.
ప్రైజ్ తిన్న తర్వాత అప్పుడు చెప్తాం, ఇప్పుడు చెప్పకూడదు.
ఆహా అవునా?
ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు వెళ్ళిపోతారు, ఖాళీ ఉండదు అక్కడ.
2 బకెట్సా?
ఇది దీనికన్నా పెద్దదిలా ఉందిరా.
2 buckets and with full chicken, chicken fry full 40, 1440 rupees only.
చికెనా? oh 14 అంటే 1440యా? బాబోయ్ అంత అయిందా?
Yeah గుండు
అంటే బకెట్ 600?
ఇక్కడ పడింది.
సో మీరు ఏమైనా మీకు నచ్చకపోతే దాన్ని ఎక్స్క్యూజ్ చేయండి. ఈరోజు నా వ్లాగ్ని ఎలా అయినా మీతో షేర్ చేస్తాం. మేము ఇంటి దగ్గర ఎలా ఉంటాం ఏంటి అనేది మీతో షేర్ చేయాలనుకుంటున్నాము. సన్నీ కొంచెం డల్ ఉన్నాడు, లేట్గా లేచాడు. వాడి అవుట్ఫిట్ అనమాట, పండగ అవుట్ఫిట్ అది వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు కొన్నారట. అండ్ చాలా అంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాడనమాట. అండ్ ఇక్కడ చూడండి, నేనైతే ఈ అవుట్ఫిట్ అయితే వేసుకున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ వాళ్ళని ఎందుకు చూపించట్లేదు అనే డౌట్ మీకు రావచ్చు. అమ్మ ఇక్కడ ఉండరు, ఫారెన్లో ఉంటుంది అనమాట. ఎక్కువ మమ్మల్ని చూసుకునేది అమ్మమ్మే ఇంటి దగ్గరుండి. నాకు చెల్లి తమ్ముడు చూశారు కదా. సో చెల్లికి కూడా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. నాకు ఇద్దరు, దానికి ఇద్దరు అనమాట. తమ్ముడు కూడా ఇప్పుడు ఇంకా వాడు స్టడీ కంప్లీట్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా అవుట్ఫిట్. చాలామందికి నచ్చింది. ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు ఎక్కడ కొన్నావు అక్క, ఎక్కడ కొన్నావు అక్క అని అడిగారు. ప్రైస్ అన్నీ కూడా అడిగారు. నేను సెపరేట్ vlog చేస్తాను మీకు డ్రెస్సెస్ అన్నీ నేను ఎక్కడ తీసుకున్నాను అన్నది. అండ్ ఇంకా అమ్మ లేకపోయినా అమ్మమ్మ ఒక్కరితో ఉంటారనమాట. అమ్మమ్మ తమ్ముడు అందరూ కలిసి ఉంటారు. మేము ఇంకా మ్యారేజెస్ అయిపోయాయి కాబట్టి మేము చెల్లి kakinadaలోనే. సో kakinada నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట పండక్కి, ఇంకా సరదాగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి. ఇది వచ్చేసి తిన్నంత బిర్యానీ తమ్ముడు తెచ్చాడు కదా. ఒకవేళ మీరు ఫ్యామిలీ ప్యాక్ ఏదైనా తెచ్చుకోవాలంటే ఇది చాలా బెస్ట్ అని అనిపించింది మాకు.
ఇలా బకెట్ వచ్చేసి 600 పైన పడుతుంది, 650 అలా పడింది అనుకుంటా. ఇందులో మొత్తం బిర్యానీ అంతా కూడా రైస్కి తగ్గట్టే పీసెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే పిల్లల్ని రెడీ చేసేసాము, ఆ తర్వాత మేము రెడీ అయ్యాము. ఇది వచ్చేసి నక్షత్ర కలెక్షన్స్లో తీసుకుంది చెల్లి, నేనే వెళ్ళాను అనమాట. సో మేమిద్దరం కలిసి వెళ్ళాము. అక్కడ లెహెంగాస్ చాలా బాగుంటాయి, చాలా డిజైనర్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, రేర్ కలర్స్ కానీ. ఇలా ఈ అవుట్ఫిట్ కూడా చాలా బాగా నచ్చింది. Purple and like lavender colour combination చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నేను కూడా ఈ అవుట్ఫిట్ వేసుకున్నాను. చెల్లి తమ్ముడు హైట్ ఉంటారు, నేను షార్ట్ అనమాట. సో వాళ్ళిద్దరు మంచి హైట్ ఉంటారు. వాళ్ళిద్దరి దగ్గర నేను నిలబడి ఫొటోస్ తీసుకోవాలంటే పొట్టుగా ఉంటాను అనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ నేను నాకు తగ్గట్టే హైట్ ఉంటాను, వాళ్ళైతే కొంచెం హైట్ ఎక్కువ ఉంటారనమాట. సో ఇలా మేము రెడీ అవుతున్నాము. నా అవుట్ఫిట్ ఎలా ఉంది, బాగా నచ్చిందా? మీలో చాలామంది మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, సూపర్ ఉంది అక్క అని చెప్పి ఇన్స్టాగ్రామ్స్లో అలాగే రీల్స్లో పెట్టినప్పుడు, షార్ట్స్లో పెట్టినప్పుడు. అండ్ ఈ బ్లాక్ బీడ్ వచ్చేసి నేను 100 రూపీస్కి తీసుకున్నాను, చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీనాకరి ఇయర్ రింగ్స్ ఎప్పుడో 2 years back కొన్నాను, చిక్కు చెదరలేదు ఇయర్ రింగ్స్. అండ్ ఇంకా చెల్లి చోకర్ అవి పెట్టుకుంది. ఇయర్ రింగ్స్ కూడా నక్షత్ర కలెక్షన్స్లోనే తీసుకుంది, అది 500 రూపీస్ ఎంతో అనమాట. అంటే ఎప్పటికీ మీకు కలర్ పోదు అది ఇది అని చెప్తే మొత్తానికి మ్యాచ్ అయిందని చెప్పి తీసుకున్నాము. తన డ్రెస్ వచ్చేసి 4-5 అలా పడింది, విత్ ఇయర్ రింగ్స్ కాకుండా డ్రెస్ వచ్చేసి. నెక్స్ట్ మేము ఇంకా మంచిగా భోజనం అన్నీ చేసేసి బాగా తినేసిన తర్వాత బిర్యానీ ఎంజాయ్ చేసిన తర్వాత ఐనాక్స్కి అయితే వచ్చాము. ఇంకేంటంటే బీచ్ ఖాళీ ఉండదు, పైగా మంచి అవుట్ఫిట్స్ కదా, బీచ్కి వెళ్తే మళ్ళీ పాడవుతాయి అని చెప్పి ఐనాక్స్కి వచ్చాము. సరదాగా ఏదో పిల్లలకి ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది, అవుటింగ్కి వెళ్ళామన్న ఫీలింగ్ అని చెప్పి. లైక్ ఏంటంటే ఇక్కడ ఐనాక్స్ అస్సలు ఖాళీ లేదు, అసలు ఏంటో తెలీదు, జనాలు ఎక్కువ మంది అనమాట. పండగ కదా, ఇంకా అందరూ ఏదో సరదాగా ఫ్యామిలీతో అవుటింగ్కి రావాలనుకున్న స్పెషల్ ప్లేస్ ఇంకా ఐనాక్స్ బీచ్ ఒకటి ఉంది మన kakinadaలో. సో ఇది అస్సలు ఖాళీ లేదు. నేను ఎప్పుడో ఫస్ట్ వచ్చి ఇక్కడ షేర్ చేద్దాం అనుకున్నాను, సంక్రాంతి థీమ్ అనేది బాగా పెట్టారని చెప్పి విని, బట్ నాకు కుదరలేదనమాట. సో ఇక్కడ అందరూ లైక్ ఏంటంటే ఫొటోస్ బిజీ బిజీ, ఇంకా అసలు ఖాళీ లేదు, గ్యాప్ లేదు. చాలా బాగుంది ఇదంతా కూడాని, బాగా అరేంజ్ చేశారు. లోపల కూడా ఎలా ఉందో చూద్దాం. నేను సంక్రాంతికి డెకరేషన్ చేసిన తర్వాత ఐనాక్స్ని విజిట్ చేయలేదు. ఇక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము అండ్ లైక్ వీడియోస్ అవి తీసుకున్నాము పిల్లలతో. అదిను పిల్లలకైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసాం, వాళ్ళు కంఫర్ట్ ఉండరు కదా. ప్రైజీ బిన్సీ ట్రెడిషనల్గా రెడీ అయ్యారు కదా, వాళ్ళకి హెవీగా అనిపిస్తుంది, ఇంకా ఫ్రీగా మూవ్ అవ్వలేరని చెప్పి. సన్నీ <laughs> సన్నీ వీళ్ళు ఒకరికొకరు గొడవ పడుతూనే ఉంటారు. ఫైటింగ్స్ ఎక్కువ ఉంటాయి మాకు. మధ్య వీళ్ళకి ఏంటంటే సర్ది చెప్పడానికే సరిపోతూ ఉంటుంది అనమాట. సో మీలో ఎంతమంది పండక్కి ఐనాక్స్ని విజిట్ చేశారు? ఇక్కడైతే చాలామంది ఉన్నారు. సో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందని భయపడుతూనే వెళ్ళామన్నమాట. బట్ అలానే ఉంది క్రౌడ్ అంతా కూడాని, చాలా ఎక్కువగా ఉంది. సో నిజం చెప్పనా, ఫస్ట్ టైం ఐనాక్స్కి వస్తే నాకు బోర్ ఫీల్ అయ్యాను అనమాట. చాలా బోరింగ్గా అనిపించింది. అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్నది కూడా ఏమీ అర్థం కాలేదనమాట. చాలామంది shopping స్టాల్స్ దగ్గర అది ఎక్కువ, ఇంకా ప్రతి ఫ్లోర్లో క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉంది. బట్ డెకరేషన్స్ చాలా బాగా చేశారు, చాలా బ్యూటిఫుల్గా చేశారు. నాకైతే సూపర్గా నచ్చిందనమాట. కాకపోతే నేను ఇదంతా మీతో షేర్ చేసుకుంటున్నానంటే నాకు ఒక మెమరబుల్గా ఉండాలి అనేసి. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాం కానీ ఇంకా అవుటింగ్ అయితే ఏం రాలేదు, ఇంట్లోనే ఉండిపోయామన్నమాట. ఇంకా మంచిగా పిల్లలతో అది వచ్చాము. ఇంకా పిల్లలతో వస్తే మామూలుగా ఉండదు కదా, మీకు తెలుసు కదా. ఫన్ టైం అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. ఇంకా ఫన్ టైంలో అయితే ఇంకా అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్ ఆ రోజు. నాకైతే చాలా ఏంటంటే ఇంకా అడుగు తీసి అడుగు పెట్టలేము అన్నంత అయిపోయిందనమాట ఐనాక్స్లో. ఇంకా అలా సరదాగా కాసేపు అటు ఇటు నిలబడ్డం, అటు ఇటు వెళ్ళడం అలా అనమాట. హౌస్ ఆఫ్ స్కారీ ఉంటుంది కదా, అక్కడికి ఇప్పుడు సన్నీ వెళ్తాడన్నాడు. బట్ వాడికి నిజంగా చాలా భయంగా ఉంటుంది. బట్ షాక్ అవుతాడు, లోనికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎలా ఫీల్ అవుతాడో తెలియదని ఇంకా అది వద్దని చెప్పేసాం అనమాట. సో ఇలా మనం పిల్లలతో వచ్చినప్పుడు ఇలా ఉంటుంది. అండ్ బుజ్జి మేమంతా కూడా తనకున్నంతలో టైము, చాలామంది పోలీస్ కదా మీకు చాలా టైం స్పెండ్ చేస్తారు అన్నీ చాలా గ్రేట్ అంటారు కదా. అవును, నిజంగానే గ్రేట్. తనకున్న కొంచెం టైం అయినా సరే స్పెండ్ చేయడానికి, ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి చూస్తారనమాట. స్టేషన్ పక్కనే కాబట్టి అక్కడి నుంచి ఆయన ఇలా వచ్చారు. మేము ఈవినింగ్ వెళ్ళినప్పుడు కాసేపు ఉన్నారనమాట. తర్వాత మేము ఇంటికి అయితే వెళ్ళిపోయాము.
పిల్లల్ని నిజం చెప్పనా, పిల్లల్ని వాళ్ళ డాడీస్ అంటే లైక్ మన హస్బెండ్స్ లేకుండా మనం పిల్లల్ని మేనేజ్ చేయలేము. నాకైతే అదే అనిపిస్తూ ఉంటుంది అనమాట. <laughs> ఏమంటారు మీరు కామెంట్లో తప్పకుండా చెప్పండి. లైక్ నేను బుజ్జి లేకుండా పిల్లల్ని అస్సలు కవర్ లైక్ వాళ్ళని హోల్డ్ చేయలేను అనమాట. నా దగ్గర అయితే ఇంకా మరీ మారం చేస్తారు. బుజ్జి ఉంటేనే కొంచెం కంట్రోల్ ఉంటారు అనిపిస్తుంది. అండ్ తమ్ముడు అండ్ మేమంతా కూడా చాలా సరదాగా ఈ పండగ రోజు ఒక రోజైనా సరే మా ఇంటి దగ్గర ఇలా స్పెండ్ చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి ఎంతమంది వెళ్ళారు, ఎలా స్పెండ్ చేశారు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ఫన్ టైంలో అయితే ఇంకా అస్సలు ఖాళీ లేదు. ఆ బిజీ టైంలో కూడా సన్నీ కొంచెం కొన్ని కొన్ని సన్నీకి ఒకటి, ప్రైజీ వాళ్ళకి ఒక half an hour house type ఉంటుంది. మీకు స్టార్టింగ్లో చూపిందాం అనుకున్నాను కానీ అది షూట్ చేయలేదు నేను. బాల్స్ అవన్నీ ఉంటాయి, పిల్లలు పైకి ఎక్కి జారడం ఇలాంటిది ఉంటుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది, అది చాలా బెస్ట్. బట్ మనకి వెయిటింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళని అందులో ఉంచేసి మనం ఐనాక్స్ మొత్తం తిరిగేసి వచ్చేయచ్చు అనమాట. సో అలా కొన్ని కొన్ని గేమ్స్ ఉన్నాయి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పండగ కాబట్టి ఇంకా అస్సలు ఖాళీ లేదు ఐనాక్స్. ఇంకా ఏమేమి బిజీగా ఉన్నాయి, మీరు ఏ ప్లేస్కి వెళ్తే బిజీగా ఉంది అక్కడ క్రౌడ్ అనేది కామెంట్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much. Me support and love అనేది ఇంకా ఇంకా కావాలి. మీరు తప్పకుండా నాకు సపోర్ట్ ఇస్తారు, నా వీడియోస్ని షేర్ చేస్తారని, మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you so much. మీ వల్లే నాకంటూ ఒక చిన్న గుర్తింపు అనేది వచ్చింది, అది మీ వల్లే, మీ సపోర్ట్ అండ్ లవ్ వల్లే. మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. ఇలానే చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. Have a nice day, keep smiling.